బొట్టు పెడుతున్నా, బొట్టు.
Okay, ready, 1 2 3.
హారతి గై కొనవే లక్ష్మీ హారతి. వంగు
ఇక్కడ చూడు, మామూలు లేదన్నమాట.
వంగు.
కాలు చూపి.
మేము వచ్చినాం, మేము వచ్చినాం రాఖీకి. 1 2 3.
Hello everyone, welcome to Sam creative ideas. చిన్నప్పటి నుంచి నాకు రాఖీ పండగ అంటే భలే ఇష్టం అండి. సో చిన్నప్పుడు నేను మా తమ్ముళ్ళు అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. కాకపోతే ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయి ఎక్కడ వాళ్ళు అక్కడ సెటిల్ అయిపోయాం కాబట్టి ఇలా ఆన్లైన్లో రాఖీ పండగ సెలబ్రేట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా మా తమ్ముడు అయితే అమెరికాలో ఉన్న విషయం అయితే మీ అందరికీ తెలిసిందే కదా. సో ఇంకా వాడికైతే ఈ విధంగా ఫోన్లో అయితే రాఖీ కడుతున్నాను. ఇదైతే ఇప్పుడు కొత్త కాదండి, 10 ఇయర్స్ నుంచి ఇదే జరుగుతుంది అనమాట. ఇలా ఫోన్లో కట్టుకోవడమే. ఇంకా మనసులో అయితే చాలా బాధ ఉంటుంది, బట్ బయటికి మాత్రం ఇలా నవ్వుకుంటూ అయితే మేమైతే రాఖీ సెలబ్రేట్ చేసేసుకుంటున్నాం. మరి మా రాఖీ ఆన్లైన్ సెలబ్రేషన్ ఎలా ఉందో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి.
బొట్టు పెడుతున్నా, బొట్టు.
Okay, ready, 1 2 3. ఏమో బావకి నేను రాఖీ కడుతున్నా.
నెక్స్ట్ రాఖీ కడుతున్నా. చేయగట్టు, చేయి చూపి,
ఓకే, నెక్స్ట్.
ఇది చూపి మావా, ఈ చేయి నాకు చూపి, నాకు కనపడట్లే.
మాకు రాఖీలు దొరకలేదు, రాఖీలు అయిపోయినాయి ఇక్కడ.
అన్న చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం.
బావా మరుద.
దేశిక్ నీకు పడరా, నీకు పడరా దేశిక్.
యాక్చువల్గా మా పాపతో కట్టిద్దామని ప్లాన్ ఉండే నాకు, అది కదా. సో పాప పడుకుంది.
కొంచెం వెనక్కి. ఇంకొకటి, ఇంకొకటి. సూపర్.
ఇంకోట లేవు.
నేను కడతా, నా చేయి చూపి, నాకు చేయి కనపడట్లేదు స్క్రీన్లో.
సో ఇక్కడైతే నేను రాఖీని అయితే మా బాబుకి కడుతున్నాను. అక్కడ రాఖీ వచ్చేసి మా మరదలు అయితే మా తమ్ముడికి అయితే కడుతుంది అనమాట. యాక్చువల్గా నా మేనకోడలతో కట్టిద్దాం అనుకుంటే అదైతే నిద్రపోయి ఉందనమాట. సో దానికోసం మా మరదలు అయితే కడుతుంది. సో ఎవ్రీ ఇయర్ అయితే ఇదే జరుగుతుంది.
కనపడట్లే.
సో ఇంకా అక్షంతలు కూడా వేస్తున్నాను.
హారతి గై కొనవే లక్ష్మీ హారతి గై కొనవే. బుజ్జి స్క్రీన్లో హారతి కనపడట్లేదు మాకు, దగ్గర నుంచి రాదు. Sweet Happy Rakshabandhan చంటి.
Sweet sweet sweet.
ఎప్పుడు కట్టించుకుంటారా నాతో రియల్గా రాఖీ? 10 సంవత్సరాల నుంచి ఇట్నే సెలబ్రేట్ చేసుకుంటున్నాం, కానీ ఎప్పుడు సెలబ్రేట్ చేసుకుంటాం రియల్గా చెప్పు. దండం పెట్టుకో. ఆయన కాళ్ళు ఒక నిమిషం, ఆయన కాళ్ళు పైన పెడతా. వంగు
ఇక్కడ చూడు, మామూలు లేదన్నమాట.
వంగు.
కాలు చూపి.
సుఖంగా సంతోషంగా ఉండు. ఇప్పుడు రాఖీ కట్టినందుకు నాకు ఒక డైమండ్ నెక్లెస్ కి అమౌంట్.
సో ఇంకా మొత్తానికైతే ఆన్లైన్ రాఖీ పండుగ అయితే అయిపోయింది. ఈ సెలబ్రేషన్ వచ్చేసి రాఖీ అయిపోయిన నెక్స్ట్ డే అనమాట. ఎందుకంటే మనకి వాళ్ళకి టైమింగ్స్ వేరు కాబట్టి వాళ్ళకి రాఖీ వచ్చిన రోజు అయితే ఈ సెలబ్రేషన్ అయితే జరిగింది. అక్కడ మా అమెరికాలో అమ్మడు మా వాడికి రాఖీ ఎలా కడుతుందో కొంచెం క్లిప్ అయితే వీడియో యాడ్ చేశాను, స్కిప్ చేయకుండా వాచ్ చేయండి.
ఏమో బావకి. మాకు రాఖీలు దొరకలేదు, రాఖీలు అయిపోయినాయి ఇక్కడ.
కనపడట్లేదా?
బావ మరదలి అనుబంధం.
ఇంకోట ఇంక లేవు ఈడ. ఆరతి గై కొన వ్యాల చంబత్యా.
హ్యాపీ రక్షాబంధన్ చంటి. ఎప్పుడు కట్టించుకోలేదు?
వీడియో కాల్లో రాఖీకి వీడియో కాల్లో నాకు గోల్డ్ నెక్లెస్,
సిగ్గుండాలా, అది నా మెల్లా కట్టేస్తుంది.
దాంతో పాటు వీడియో కాల్లో $100.
ఇగో ఏయ్ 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 ఆ $100. అమ్మ ప్రసాదం.
వీడియో కాల్లో $100.
మొత్తానికి రాఖీ పండగ అయిపోయింది.
ఇంకా పండగ రోజు అయితే అందరం ఫుల్ జోష్గా ఉన్నాం అనమాట. ఇప్పుడైతే మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చాం. మా చిన్న తమ్ముడికి అయితే రాఖీ కట్టడానికి నేను మా సిస్టర్స్ కలిసి వచ్చాం అనమాట. ముగ్గురం కలిసి 1 by 1 అయితే రాఖీ కట్టి ఫుల్గా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. కాకపోతే ఇంకొక తమ్ముడు మిస్ అయ్యాడండి, వాడైతే హైదరాబాద్లో ఉన్నాడు, వాడికైతే కట్టలేకపోయాం అనమాట. సో దానికైతే చాలా బాధ అనిపించింది. సో ఎవ్రీ టైం రాఖీ రోజు అయితే ఎవరో ఒక తమ్ముడు అయితే ఇలా మిస్ అవుతానే ఉన్నారనమాట. ఫైనల్గా అయితే రాఖీ పండుగ అక్కడ అయిపోయింది పిన్ని వాళ్ళ ఇంట్లో. ఇంకా మా పిన్ని అయితే మా ముగ్గురిని చక్కగా కూర్చోబెట్టి అయితే పసుపు కుంకుమ ఇచ్చిందనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మా చిన్న పిన్ని కొడుకు అనమాట. మా చిన్న తమ్ముడికి అయితే రాఖీ కడుతున్నాము ఇక్కడ. వీడు కూడా చాలా క్యూట్గా నాతో అయితే రాఖీ కట్టించుకున్నారనమాట. సో ఈ విధంగా నా రాఖీ సెలబ్రేషన్ అయితే పూర్తయిపోయింది. నెక్స్ట్ మా మేనత్తలు వచ్చి నాకు రాఖీ కట్టారు.
ఇద్దరు మా మేనత్తలు అనమాట. వీళ్ళిద్దరు కలిసి నాకు ఫ్రెండ్షిప్ బ్యాండ్ రాఖీ లాగా కడతారు. మరి ఎందుకని మీకు నాకెందుకు కట్టాలనిపించింది?
దేవుడు అనిపించిండు.
దేవుడు అనిపించింది.
అది ఇట్లా ఎందుకు అనిపించిండు? అది మా మేనగోడలు బంగారం మాకు. అందుకే ఒక మేనగోడలు కాక కాక ఇంకా ఫ్రెండ్ లాగా కూడా మాకు మంచిగా ఉంటుంది కాబట్టి మేము ఫ్రెండ్షిప్ బ్యాండ్ కడుతున్నాం.
సో ఇంకా ఇక్కడైతే మా అత్తయ్యలు అయితే మా నాన్న వాళ్ళకి రాఖీ కట్టడానికి అయితే వచ్చారనమాట. సో వీళ్ళైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు ఎవ్రీ రాఖీ అయితే. ఇంకా ఫస్ట్ అయితే మా నాన్నకు కడతారు, తర్వాత అయితే మా బాబాయ్లకు కడతారనమాట. వీళ్ళు మొత్తం ఐదుగురు చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు అనమాట. వన్ బై వన్ ఇంటికి వెళ్ళేసి చక్కగా రాఖీ కట్టుకొని మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇక్కడైతే ఇంకా నాన్నకైతే రాఖీ కడుతున్నారు అనమాట. ఇంకా నాన్నకి రాఖీ కట్టిన తర్వాత నాకైతే ఇంకా ఫ్రెండ్షిప్ బ్యాండ్ లాగా కట్టేశారనమాట. ఎందుకు అని అడిగితే వాళ్ళకి నేను ఒక ఫ్రెండ్ లాగా అనిపించానంట. సో దానికోసం అయితే నాకైతే ఫ్రెండ్షిప్ బ్యాండ్ పెట్టి కట్టారు. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఫైనల్గా అయితే ఈ విధంగా మా రాఖీ సెలబ్రేషన్ అయితే జరిగిందనమాట.
అన్నయ్య సన్నిధి అదే నాకు పెన్నిది.
కనిపించని దైవమే నా కనులలోన ఉన్నది. అన్నయ్య సన్నిధి.
మీ పిన్ని మాడుతుంటే కోరస్ అందుకుంటున్నా.
సో ఇక్కడైతే ఇంకా మా అమ్మ అయితే మా అత్తయ్యల ఆశీర్వాదం తీసుకొని చక్కగా అయితే వాళ్ళకైతే పసుపు కుంకుమ ఇచ్చిందనమాట.
పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు.
సో ఇక్కడైతే మా పిల్లల రాఖీ సెలబ్రేషన్ అయితే జరుగుతుందన్నమాట. ఇంకా వాళ్ళ సిస్టర్ మార్నింగే వచ్చేసి వీళ్ళకైతే రాఖీ కడుతుంది. మా చిన్నోడు చూడండి ఎంత చక్కగా కూర్చున్నారో, స్వీట్ అని చెప్పింది అంతే వాళ్ళైతే చక్కగా చైర్లో కూర్చొని మంచిగా రాఖీ కట్టించుకుంటున్నారు అనమాట. సో ఇక్కడైతే ఇంకా మా నిత్య అయితే ఫస్ట్ వాళ్ళ తమ్ముడికి అయితే రాఖీ కడుతుంది అనమాట. వీళ్ళకి రాఖీ కట్టిన తర్వాత నెక్స్ట్ మా అమెరికాలో అమ్మడు రాఖీ అయితే కడుతుంది అనమాట. సో తనైతే మా మరదలు, మా తమ్ముడు వైఫ్ అనమాట. యాక్చువల్గా మేము అందరం రిలేషన్స్ కాబట్టి సో తను మా పిల్లలకు కూడా సిస్టర్ అవుతుంది అనమాట. సో అందుకే తనైతే చక్కగా రాఖీ పంపించింది, రాఖీతో పాటు గిఫ్ట్లు కూడా పంపించింది అనమాట. సో ఈ విధంగా అయితే రెండు రాఖీలు ఇంకా తినే నిత్యానే కట్టేస్తుంది అనమాట ఇద్దరికి.
బొమ్మలు రాఖీ తేవాలి, సేపు అప్పుడు ఇంట్రెస్టింగ్ ఉంచుకుంటాడు బొమ్మలు రాఖీ లేదు.
సో ఇంక ఇక్కడైతే వాళ్ళ చిన్న చెల్లి అయితే రాఖీ కడుతుందన్నమాట. చక్కగా బొట్టు పెట్టింది, మంచిగా రాఖీలు అయితే కట్టిందనమాట. సో ఇంకా అందరం రిలేషన్స్ అందరం ఒక దగ్గరే ఉంటాం కాబట్టి ఈ విధంగా అయితే చక్కగా అందరం అయితే రాఖీ సెలబ్రేషన్ అయితే చేసుకున్నాం అనమాట. ఇంకా మా బుడ్డోడు చూడండి వాళ్ళ అక్కతో అయితే ఏ విధంగా రాఖీ కట్టించుకున్నారో చక్కగా అయితే అన్ని రాఖీలు అయితే కట్టించుకున్నాడు అనమాట. ఇంకా ఫైనల్గా అయితే మా వాడైతే వాళ్ళ చెల్లికి అయితే చిన్న గిఫ్ట్ అయితే ఇచ్చాడు. సో ఇంకా పండగ రోజు అయితే నేను ఎంత బిజీగా ఉన్నానంటే ఆ ఒక్క రోజే 3 ఊర్లు తిరిగాను అనమాట. ఫుల్ డే అయితే నా షెడ్యూల్ అయితే ఫుల్గా బిజీగా ఉందన్నమాట. నేను ఎక్కడికి వచ్చినా కూడా రాఖీ సెలబ్రేషన్ జరుగుతుంది. ఇక్కడ వచ్చేసేసి మా నిత్య అయితే మా పిల్లలకైతే రాఖీ కడుతుంది అనమాట. సో అమెరికాలో అమ్మడైతే రాఖీ పంపించింది. సో వాళ్ళిద్దరు రాఖీలు కలిపి తినైతే కడుతుంది అనమాట. చక్కగా వీళ్ళు కూడా ఆశీర్వాదం తీసుకున్నారు. ఇంకా ఫైనల్గా హైదరాబాద్కి వచ్చామన్నమాట. నైట్ రాగానే చూడండి మా పిల్లలకైతే గిఫ్ట్లు రెడీగా ఉన్నాయి. ఈ గిఫ్ట్లు వచ్చేసి మా అమెరికాలో అమ్మడు పంపించింది అనమాట. అదే మా మరదలు పంపించింది. సో తన బ్రదర్స్ 5 మెంబర్స్ ఉన్నారు, తనకు ఐదుగురికి కలిపి ఇలా గిఫ్ట్లు అయితే పంపించింది అనమాట.
2 3.
వీళ్ళు చక్కగా అయితే ఓపెన్ చేస్తున్నారు, చాలా ఎక్సైటింగ్గా ఉన్నారనమాట.
వావ్, ఓ తేజ గారు ఓకే. <laughs> ఎక్స్ప్రెషన్స్.
ఏది రైట్ మరి బాగుంది.
ఫోటోలో పోయిండుగా పోయాడు.
గ్రాఫిక్స్ మొత్తం
నేను కూడా గ్రాఫిక్స్ రా.
కాదు.
చెరువు విరంగా.
ఇంకా మా వాళ్ళకైతే ఫోటో ఫ్రేమ్స్ అయితే మస్తుగా నచ్చాయన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసేసి మా బెంగళూరు ఫ్రెండ్స్తో అయితే రాఖీ సెలబ్రేషన్ అనమాట. ఇది వర్చువల్గానే. సో ఇంకా అందరం కలిసి కూర్చొని అయితే ఈ విధంగా రాఖీ సెలబ్రేట్ చేసుకున్నాం. యాక్చువల్గా మా ఫ్రెండ్షిప్ వచ్చేసి 10 ఇయర్స్ నుంచి ఉంది. అప్పటి నుంచి అందరం కలిసి రాఖీ పండుగ రోజు బాగా సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. కాకపోతే 2 ఇయర్స్, లాస్ట్ 2 ఇయర్స్ నుంచి నేనైతే హైదరాబాద్ వచ్చాను కాబట్టి సో ఇంకా నేను వెళ్ళలేకపోతున్నమాట ఆ టయానికి. దానికోసం అయితే ఈ విధంగా అయితే అందరం కలిసి కూర్చొని అయితే ఆన్లైన్లో అయితే సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. చక్కగా అయితే అందరం రాఖీలు కొనుక్కొచ్చుకున్నాము. ఇంకా గిఫ్ట్లు కూడా తెచ్చుకున్నాం అనమాట. ఒకరికొకరికి అయితే ఎక్స్చేంజ్ చేసుకున్నాము. ఇక్కడ చూడండి మా బ్రదర్స్ అయితే ఫుల్గా ఎక్కిరిస్తున్నారు నన్ను అయితే, ఫుల్ జోకులు చేస్తున్నారు అనమాట. యాక్చువల్లీ ఇది స్క్రీన్ రికార్డ్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళ వాయిస్ అయితే వినిపించలేదు, వినిపించినట్లయితే ఫుల్ జోకులు అనమాట. కడుపు ఉబ్బిపోయింది నవ్వి నవ్వి. సో ఫైనల్గా అయితే ఒకరికొకరు అయితే ఈ విధంగా అయితే రాఖీ కట్టుకున్నాం అనమాట. ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా అనిపించింది మాకు ఆ రోజు అయితే. ఇంకా నాకు రాఖీ రోజు అయితే అసలు నిజంగా టైం లేదండి. ఉదయం నుంచి నైట్ వరకు ఫుల్ అంటే ఫుల్ బిజీగా అయిపోయాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే అయితే ఫుల్గా అలసిపోయి నిద్రపోయాను అనుకోండి, అలా జరిగింది. ఇక ఫైనల్గా చూడండి మా ముగ్గురు ఫ్రెండ్స్ అయితే ఇంకా మా వారి కాళ్ళకైతే దండం పెట్టుకుంటున్నారు అనమాట. ఇంకా ఆన్లైన్లోనే రాఖీ కట్టేసేసి సో ఫుల్ జోష్గా జరిగింది అనమాట. ఈ విధంగా అయితే మా రాఖీ పండుగ జరిగింది. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. సో ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. Thank you for watching. Bye bye.